నా పేరు పైడి chuchukonda గ్రామం. మన ప్రకృతి వ్యవసాయం చాలా ఇంపార్టెంట్. రానున్న రోజుల్లో బతకడం చాలా చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు మన భవిష్యత్తు ఇలా అయిపోయింది. ప్రకృతి వ్యవసాయం చేయకపోతే, ఎప్పుడైనా స్టార్ట్ చేయకపోతే రానున్న రోజుల్లో చాలా చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. నేను చిన్నప్పుడు హాస్పిటల్ ఒకటి రెండు ఉంది anakapalle లో, ఎవరు హాస్పిటల్కి ఎవరు వెళ్ళేవారు కాదు. ఈ రోజు హాస్పిటల్ ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు, ఎంతమంది వెళ్తున్నారో కూడా తెలియదు. కారణం మన తినే ఆహారం మంచిది కాదు, మనం పీల్చే గాలి మంచిది కాదు. ఇప్పటికైనా మనం సిద్ధంగా చేసుకోకపోతే ప్రకృతి వ్యవసాయం చాలా ఇబ్బందులు పడిపోతాం. ఒక అతను నన్ను ప్రశ్నించాడు, ప్రకృతి వ్యవసాయం మీరు చేస్తున్నారు అనుకుంటున్నారు కదా, కెమికల్ వేస్తేనే పండట్లేదు, ఇది ఎలా చేస్తారు అంత అబద్ధం అని అడిగాడు. సరేలే అని చెప్పి అతను నేను తీసుకొచ్చాను. తీసుకొచ్చి తిన్నగా తీసుకెళ్ళి మన జనాభా కొండ చూపించాను. ఆ కొండ మీద ఏం పండుతుంది అని అడిగాను. ఏం పండు ఏమున్నాయి కొండ మీద అడిగాను. చెట్లు ఉన్నాయి సార్ అన్నారు. చెట్లు పచ్చగా ఉన్నాయా ఎండిపోయి ఉన్నాయా అని అడిగాను. పచ్చగా ఉన్నాయి సార్ అన్నారు. లేదు ఒకసారి చూడు ఎండిపోతుంది, లేదు పచ్చగా ఉన్నాయన్నారు. వాటికి ఆహారం ఎవరు వేస్తున్నారు, వాటికి నీరు ఎవరు పోతున్నారు, వాటికి ఎరువులు ఎవరు వేస్తున్నారు అని అడిగాను. ఎవరు వేయలేదు, అవి పచ్చగా ఉన్నాయి కదా అన్నారు. ఉన్నాయన్నారు. అప్పుడు చెప్పాను, ప్రకృతి వ్యవసాయం అంటే అలా ఉంటుంది, ఒకసారి రిజల్ట్ రాదు ఎట్టి పరిస్థితులు. నేను ఇప్పుడు ఇప్పుడు చేసేస్తాను వ్యవసాయం అంటే రాదు, మినిమం ఆరు సంవత్సరాలు టైం పడుతుంది. ఆరు సంవత్సరాల వరకు చాలా కష్టపడాలి. కష్టపడితేనే ఫలితం దొరుకుతుంది, లేకపోతే చాలా కష్టపడుతుంది. చాలా సింపుల్ పంట ఇప్పుడున్న బడ్జెట్లోనూ కెమికల్ కన్నా ప్రకృతి బాగా పని పనిచేస్తుంది. కెమికల్ ఎటువంటి పని చేయలేదు. అందువల్ల ఎప్పుడైనా మారినట్టు ఏంటంటే ఏ చాలా సింపుల్, కొద్దిగా కష్టపడితే మనకి తర్వాత ఫలితం దొరుకుతుంది ఐదు సంవత్సరాల తర్వాత. ఇప్పుడు కష్టపడితే ఐదు సంవత్సరాల తర్వాత సుఖపడతాం మనం. రానున్న రోజుల్లో మన పిల్లలకి కానీ హ్యాపీగా పండించుకోవచ్చు. అందులో ఏ ఎరువులు కూడా వేయకూడదు. ఒకప్పుడు నేల ఇంత గడ్డలా కట్టేసి ఉండేది, చెదగొట్టు రాయిలాగా ఉంది. ఈ రోజు నువ్వు లాగితే స్మూత్గా వచ్చేస్తున్నాయి నేల. ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఏడో సంవత్సరంలో మనం అడుగుపెట్టాం. నా నేలంతా ఫుల్ ఎరువులో ఎరువులు విపరీతం చేస్తున్నాయి. అలాగే కలుపు, ప్రతి ఒక్క రైతుకి కలుపు సమస్య చాలా ఎక్కువగా ఉంది. కలుపు చాలా సింపుల్. ఏం చేయాలంటే మనం చేసేది మెలకు ఉంది వ్యవసాయంలో. వ్యవసాయంలో మెలకువలు పాటించకపోతే వ్యవసాయం చేయడం చాలా కష్టము ఇప్పుడున్న బడ్జెట్లో. రెండు నాలుగు చెట్లు దున్నుకున్నట్లయితే దుక్కు తప్పుడు మనం తగ్గితే, తొమ్మిది నాలుగు చెట్లు దున్నితే ఐదు ఆరు సార్లు దున్నుకోవాల్సి వస్తుంది. రెండు నాలుగు చెట్లు మనం దున్నించినట్లయితే ఒకసారి దున్నితే సరిపోద్ది. రోటావేటర్ కొట్టేస్తే శుభ్రం నేల సమానంగా అయిపోద్ది. తర్వాత పదిహేను ఇరవై రోజులు కుర్చీ ముందు నేలను తడిపేయాలి. తడిపేసినట్టు ఏంటంటే రెండు అంగుళాలు కొలుపు వస్తుంది. కొలుపు వచ్చినట్టు దున్నేస్తే అప్పుడు ఉన్న కొలుపు మొత్తం అంతా క్లోజ్ అయిపోద్ది. మళ్ళీ రెండోసారి మనం కూర్చున్నప్పుడు మళ్ళీ కొలుపు వస్తుంది. దాన్ని గుచ్చుకోపు దున్నించేయంటే రెండోసారి కొలుపు కంప్లీట్గా అయిపోద్ది. తర్వాత చెత్త చాలా ఇంపార్టెంట్. చెత్త వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, ఎండలో తగలకుండా కాస్తుంది, కొలుపు రాకుండా కాస్తుంది, నేల పొద్దున ఆరిపోకుండా కానీ కాస్తుంది. ప్లస్ దాన్ని కుళ్ళి మనకి ఏమంటే మళ్ళీ ఎరువు కింద తయారవుతుంది, కొలుపు కూడా రాదు. అలాగే.
ప్రతి ఒక్క రైతు కూడా కష్టపడి వ్యవసాయం చేసి రానున్న రోజుల్లో మన భవిష్యత్తులో ప్రకృతి వ్యవసాయం చేసి చాలా ఉపయోగపడతారని మరి మనం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.